vaishakha puranam ఇరవై మూడవ అధ్యాయము. కిరాతుని పూర్వజన్మ. నారదుడు అంబరీషునితో వైశాఖ మహిమ ఇట్లు వివరించుచు ఉన్నాడు. శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు శంఖ కిరాతుల వృత్తాంతమిట్లు వివరించెను. కిరాతుడు శంకునితో ఇట్లనెను: మహాముని, దుష్టధనుడగు నేను పాపినైనను మీ చేతన అనుగ్రహింపబడితిని. మహాత్ములు సజ్జనులు సహజమునగానే దయాస్వభావులు కదా. నీచమైన కిరాతకులమైన పుట్టిన పాపినగు నేనెక్కడా? నాకిట్టి పుణ్యాసక్తి గల బుద్ధి కలుగుట ఏమి? ఇట్టి ఆశ్చర్య పరిణామమునకు మహాత్ములగు మీ అనుగ్రహమే కారణమని అనుకొనుచున్నాను. సజ్జనులను పాపములను కలిగించు హింసా బుద్ధి నాకు మరల కలగకుండా చూడుము. సజ్జనులతోడి సాంగత్యము దుఃఖమును కల కలిగింపదు కదా. ఉత్తముడా, నేను నీకు శిష్యుణ్ణైతిని. నన్ను నీ దయకు పాత్రుని చేసి అనుగ్రహింపుము. నాయందు దయను చూపుము. జ్ఞాని, పాపములను పోగొట్టు మంచి మాటలను చెప్పి నాకు తెలివిని కలిగించుము. మంచివారు చెప్పిన మాటలచే సంసార సముద్రమును జీవులు తరింతురు కదా. సమచిత్తులు భూతదయ కలవారగు సజ్జనులచే సంసార సముద్రమును జీవులు తరింతురు కదా. సమచిత్తులు దయా భూతదయ కలవారగు సజ్జనులకు హీనుడు ఉత్తముడు తన వాడు పరుడు అను భేదముండదు కదా. ఏకాగ్రతతో చిత్తబుద్ధిని పొందుటకై అడిగిన వారు పాపాత్ములైనను దుష్టులైనను చెప్పుదురు కదా. గంగానది జీవుల పాపములను పోగొట్టు స్వభావము కలిగినది. అట్లే సజ్జనులు మందబుద్ధులను తరింపజేయ స్వభావము కలవారు కదా. దయాశాలి సజ్జనుడా, నాకు జ్ఞానమును కలిగించుటకు సందేహింపకము. నీ సాంగత్యమునంది నీకు విధేయునగుట వలన, నిన్ను సేవింపగోరుట వలన నాపై దయచూపుము అని కిరాతుడు బహువిధముల శంకుని ప్రార్థించెను. శంకుడను కిరాతుని మాటలు విని మరింత ఆశ్చర్యపడెను. ఇది అంతయును వైశాఖ మహిమని తలచెను. కిరాతుని సంకల్పమునకు మెచ్చి ఇట్లనెను: కిరాతుడా, నీవు శుభమును గోరు గోరుచో సంసార సముద్రమును దాటించునట్టి విష్ణు ప్రీతికరములగు వైశాఖ ధర్మములాచరింపుము. ఈ ఎండ నాకు మిక్కిలి బాధను కలిగించుచున్నది. ఇచ్చట నీరు నీడలేవు. నేనిచ్చట నుండి లేకుంటుని.
నేనిచ్చట నుండలేకుంటిని, కావున నీడ కలిగిన ప్రదేశమునకు పోవుదము. అచ్చటకు పోయి నీటిని త్రాగి నీడ యందుండి సర్వ పాపనాశకమైన విష్ణు ప్రియకరమైన వైశాఖ మహిమను నేను చూచిన దానిని విన్న దానిని నీకు వివరింతును అని పలికెను. అప్పుడు కిరాతుడు శంకునకు నమస్కరించి, స్వామి, ఇచ్చటకు కొలది దూరమున స్వచ్ఛమైన నీరున్న సరస్సు కలదు. అచ్చట మిగుల ముగ్గిన వెలగ పండ్లతో నిండిన వెలగ చెట్లు ఎన్నియో ఉన్నవి. అచ్చట నీకు మిక్కిలి సంతృప్తిగా నుండును. అచ్చటకు పోవుదము రమ్మని శంకుని అచ్చటకు గునిపోయెను. శంకుడును కిరాతునితో గలసి వెళ్లి అచ్చట మనోహర మరుగు సరస్సును చూచెను. ఆ సరస్సు కొంగలు, హంసలు మున్నగు జలపక్షులతో కూడియుండెను. వెదురు చెట్లు గాలి తమలో ప్రవేశించుటచే మనోహర ధ్వనులను పుట్టించుచు ఉండెను. పుష్పములున్న లతావృక్షము లెక్కువగా ఉండుటచే తుమ్మెదలు వాలి మధుర ధ్వనులను చేయుచుండెను. తాబేళ్లు, చేపలు మున్నగు జలప్రాణులతో నా సరస్సు కూడియుండెను. కలువలు, తామరలు మున్నగు జలపుష్పములతో నిండి మనోహరమై ఉండెను. వివిధములగు పక్షులచ్చట వ్రాలి మధురముగా కిలకిల రావములను చేయుచుండెను. చెరువుగట్టున పొదరిండ్లు నీడనిచ్చు చెట్లు పుష్కములుగా ఉండెను. ఫల ఫలపుష్ప వృక్షములు నిండుగా మనోహరములై ఉండెను. అడవి జంతువులను అచ్చట స్వేచ్ఛగా తిరుగుచుండెను. ఇట్టి మనోహరమైన సరస్సును చూచినంతనే శంకుని మనస్సు ప్రశాంతమయ్యను. శరీరము సేద తీరినట్లు అయ్యెను. శంకుడు మనోహరమగు ఆ సరస్సున స్నానము చేసెను. పొడి బట్టలను కట్టుకుని సంధ్యావందనాధికములను శ్రీహరి పూజను చేసెను. పండ్లను శ్రీహరికి నివేదించి తాను కొన్నింటిని తిని మరికొన్నింటిని ప్రసాదంగా కిరాతునికి ఇచ్చెను. ప్రశాంతమగు మనసుతో ప్రసన్నమగు చిత్తంతో వ్యాధుని దయారు దృష్టుల చూచి ఇట్లనెను: నాయనా కిరాత, ధర్మతత్పర, నీకే ధర్మములు చెప్పవలేను? బహువిధములకు ధర్మములు అనేకలున్నవి. వానిలో వైశాఖ మాస ధర్మములు సూక్ష్మములుగా అల్పక్లేశ సాధ్యములుగా నున్నను అధిక ప్రయోజనములు కలిగించెను. వాని నాచరించిన సర్వ ప్రాణులకును ఐహికములు ఆ అము ఆముష్కికములకు శుభాలాభములను కలుగును. నీకే విధములగు ధర్మములు కావలినో అడుగుమని పలికెను. అప్పుడు కిరాతుడు, స్వామి, ఆ అజ్ఞానాది పూర్ణమగు నిట్టి కిరాత జన్మ నాకేలా కలిగెను? ఈ విషయము నాకు చెప్పవలసిందని మీరు తలచినచో నాకు చెప్పగూరుదును అని అడిగాను. అప్పుడు శంకుడు కొంతకాలము ధ్యానమగ్నుడై ఉండి ఇట్లనెను: ఓయి, నీవు పూర్వము శాకల నగరమున వసించు స్తంభుడను బ్రాహ్మణుడవు, శ్రీవత్స గోత్రవుడవు, వేద శాస్త్రాలను చదివిన పండితుడవు. నీ భార్య పేరు కాంతిమతి. ఆమె సుందరి, ఉత్తమురాలు, పతివ్రత. కాని నీవు ఒక వేశ్యయందు మనసు పడి ఆచారాదులను విడిచి శూద్రుని వలె ఆచారవీనుడై ఆ వేశ్యతో కాలము గడుపుచుంటివి. సుగుణవతియగు నీ భార్యను నీకును ఆ వేశ్యకును సేవలు చేయుచు మిక్కిలి పతిభక్తితో ఆ నుండెడిది. ఆమె నీకును నీ ఉంచుకున్న వేశ్యకును అనేక విధములకు సేవలను ఓర్పుగా శాంతముగా చేసేది. ఆమె మనసులో బాధపడుచున్నను పతివ్రతయగుటచే భర్తకును భర్తకిష్టురాలుగా వేశ్యకును బహువిధములకు పరిచర్యలు చేయుచుండెను. ఈ విధంగా చాలా కాలము గడిచింది. ఓయి కిరాత, ఒకనాడు నువ్వు బ్రాహ్మణులు భుజించు ఆహారమును విడిచి శూద్ర సమ్మతమగు గేదె పెరుగు, ముల్లంగి దుంపలు, నువ్వులు, అనుములు కలిసిన మాంసాహారములు భుజించితివి. అనుచితమైన ఆహారం వలన నీకు అనారోగ్యం కలిగెను. రోగిని ధనహీనుడగు నిన్ను విడిచి ఆ వేశ్య మరి ఒకనితో బోయెను. నీ భార్య మిక్కిలి ఓర్పుతో నీకు సేవ చేర్చి ఉండేది. నీవును పశ్చాత్తాపడితివి, మన్నింపమని నీ భార్యను కోరితివి. నేను నీకేమియూ చేయలేకపోయి తిని. అనుకూలపతియగు భార్యను సుఖపెట్టలేని వాడు పది జన్మలు నపుంసకుడై పుట్టును సుమా. నీ వంటి పతివ్రత ఆ అవమానించనేను పెక్కు నీచ జన్మలందును అని అనేక విధములుగా ఆమెతో బలికితివి. ఆమెయు నాథ, నీవు ధైర్యము వహింపుకుము, చేసిన దానికి సిగ్గుపడవలదు. నాకు మీపై కోపం లేదు. పూర్వజన్మలోని పాపములు బహువిధములుగా బాధించెను. వానిని వహించిన వారు ఉత్తములు. నేనేదియో పాపములను పూర్వజన్మలో చేసి ఉండును, దాని ఫలమిది అని నా నీకు ధైర్యమును చెప్పెను. నీవు ధనహీనుడైనను పుట్టింటి వారి నుండి బంధువుల నుండి ధనమును తెప్పించుకుని నీకు సేవ చేయుచుండెను. నిన్ను శ్రీహరి బాధించి గౌరవించినది, శ్రీహరిగా భావించి గౌరవించింది. వ్యాధిగ్రస్తుడైన నీకు బహువిధములగు సేవలను యావగించుకుని భక్తి శ్రద్ధలతో చేసింది. నిన్ను రక్షింపమని దేవతలందరినీ ప్రార్థించింది. భర్తకు ఆ ఆరోగ్యము కలిగించినతో చండికకు రక్తాన్నమును గేదె పెరుగుతో సమర్పించుతును, గణేశునకు కుడుములను నివేదింతును. పది శనివారముల ఉపవాసమును చేయుదును. మధురాహారములు నేతిని అలంకారములను తైలాభ్యంగములను మానుదును అని బహువిధములుగా చాలా మంది దేవతలకు మొక్కుకొనెను. ఒకనాడు దేవలుడను ముని సాయం సమయమున ఆమె ఇంటికి వచ్చెను. అప్పుడు ఆమె నీతో వైద్యము చేయుటకు వైద్యుని వచ్చినని చెప్పెను. సద్బ్రాహ్మణుడగు అతిథిని పూజించినచో నీకు మంచి కలుగునని ఆమె తలచెను. నీకు ధర్మ కార్యములైన ఇష్టము లేకపోటుచే ఆమె నీకు వానిని వైద్యుని చెప్పెను. ఇట్లు వచ్చిన మునికి నీ చేత ఆమె పానకము నిప్పించెను. నీ అనుజ్ఞతో దారును దానును ఇచ్చెను. మరునాటి ఉదయ ఉదయమున దేవలముని తన దారిన తాను పోయెను. నీకు శ్లేషము పెరిగి వ్యాధి ప్రకోపించింది. మందును నోటిలో వేయుచున్న నీ భార్య వ్రేలిని కొరికితివి. రోగము పెరిగి చివరకు నీవు మృతి నందితివి. నీవు మరణించును. నిన్ను విడిచిపోయిన వేశ్యను పలుమారు తలుచుకుంటివి గాని ఇన్ని పరిచర్యలు చేసిన భార్యను మాత్రం తలుచుకొనలేదు. పతివ్రతకు నీ భార్య తన చేతి నగను అమ్మి ఆ డబ్బుతో నీకు అగ్ని సంస్కారములు చేసి తాను నిన్ను కౌగులించుకుని అగ్ని ప్రవేశము సహగమనమును చేశాను. నీతో సహగమను చేసిన నీ భార్య పతివ్రత గుడచే విష్ణులోకము చేరును. ఆమె వైశాఖమున దేవలులను పానకములు చుట్ట వలన దేవలుని పాదములను కడుగుట వలన ఆమెకు శ్రీహరి సాన్నిధ్యము కలిగెను. నీవు మరణ సమయమున నీచురాలకు వేష్యం తలుచుటచే క్రూరముకు కిరాత జన్మము నందితివి. వైశాఖమున దేవలునికి వై వైద్యుడనుకొనియు పానకమునిచ్చుటచే ఇప్పుడు వై నిన్ను వైశాఖ ధర్మములను పలికి వలెనను మంచి బుద్ధి కలిగింది. దేవలుని పాదములు కడిగిన నీటిని శిరములు చల్లుకొనుటచే నీకు నాతో శంకునితో ఈ విధంగా సాంగత్యము చేయు అవకాశం కలిగింది. కిరాత, నీ పూర్వజన్మ విషయమును నేను దివ్య దృష్టితో తెలుసుకొనుటయు ప్రతి సంవత్సరము నేను వైశాఖ వ్రతం ఆచరించడం వలన కలిగింది. నీకింకను ఏమి తెలుసుకునవలెనని ఎన్నదో దానిని అడుగుము చెప్పేదను అని శంకుడు కిరాతునితో పలికెను అని శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు చెప్పాను. ఈ కథను నారదుడు అంబరీషునకు చెప్పాను. ఈ విధంగా ఇరవై మూడవ అధ్యాయం అయితే పూర్తయింది. ఇరవై నాలుగో అధ్యాయం గురించి అయితే మళ్ళా రేపు విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో నారాయణాయ.